గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల నష్టపోయిన బాధితులకు అండగా ఉంటామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామానికి చెందిన నేరెళ్ల సరోజన, మల్యాల రాజేశం అనంతరం లింగంపేట గ్రామంలోని గురునాథం చెరువు అలుగుదుంకి వరద ఉధృతిని పరిశీలించారు. సనుగుల గ్రామంలో వరద ఉధృతికి కోతకు గురైన రోడ్డును, పొలాలను పరిశీలించారు. రోడ్డు మరమ్మతులు చేపట్టవలసిందిగా అధికారులకు ఆదేశాలు చేశారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, కరెంటు స్తంభాలను, వైర్లను, విద్యుత్ పరికరాలను తాకరాదని సూచించారు. చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లవద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. పురాతన ఇళ్లలో ఉన్నవారు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాల కలెక్టర్లకు, అధికారులకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. వరద ఉధృతిని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. వరద ఉధృతి కారణంగా నష్టపోయిన రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని తెలిపారు. నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కాంగ్రెస్ పార్టీ
అది పురాతన అంటే నువ్వు ఎక్కడ ఉంటుంటివి? ఇలా ఇల్లు ఉంటివా?
వైర్ కొంచెం
నీకు ఇద్దరు పిల్లలమ్మా?
నా ఫోన్ ఉంది.
ముగ్గురు ఉంటారు నీ కొడుకులు? నల్ల పడుతుందా? తెలిసే నాకు అవన్నీ తెలుసు. మీరేమా మన మూడు వేలు రుణాలు ఇచ్చారా?
ఆమె అకౌంట్లో చూసుకోలేదు.
ఒకరు వాడారు.
తనుల గ్రామంలో గత రెండు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఎర్రచెరువు, పటేల్ చెరువు నిండి మరి అలుగు ద్వారా వచ్చే ద్వారా పంట పొలాలు నష్టం జరిగినందువలన ఈరోజు వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు మరియు మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి, మరి రైతులు, కాంగ్రెస్ నాయకులు ఈరోజు మరి ఈ ఎమ్మెల్యే గారు వచ్చి మరి హై లెవెల్ బ్రిడ్జి కానీ పంట పొలాల నష్ట పరిహారం కానీ ఎంఆర్ఓ గారికి చెప్పిండు. మరి ఇంకా రెండు అలుగులు వచ్చే విధానంగా అధికారులకు చెప్పి మరి మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ అందరూ వెంబడుండి రైతులు ఈ సమస్య పరిష్కారం చేసుకోగలరని మరి కోరుతున్నాం.
భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంలో మరిగడ్డ మరిగడ్డలో రెండిండ్లు కూలిపోవడం జరిగింది. వా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆది సీనన్న గారు వారి యొక్క ఇంటి యజమానులను ఓదార్చి వారికి ఆర్డీఓ వారికి వెంటనే సమాచారం ఇచ్చి వారికి వచ్చే ఇందిరమ్మ ఇళ్లలో ఇళ్లను మంజూరు కోసం కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. తాత్కాలిక సహాయంగా తన వంతుగా ఎంతో కొంత వాళ్ళ ఖర్చుల నిమిత్తం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లింగంపేటకు పోయేటువంటి రోడ్డు వెంబడి గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ బాధపడుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కట్టలింగంపేట గ్రామానికి సంబంధించినటువంటి బ్రిడ్జిని కూడా పరిశీలించి వెంటనే వెను వెంటనే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి తగు సూచనలు చేసి నిధులు మంజూరు చేయవలసిందిగా వారి గ్రామస్తులందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సనుల గ్రామంలో ఎర్ర చెరువు, పటేల్ చెరువు నుంచి వచ్చే అలుగు ద్వారా ప్రతి సంవత్సరం కూడా వరదలతో నష్టపోతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా గతంలో అధికారం లేనప్పుడు కూడా ఇదానికోసం ఎన్నోసార్లు అన్నగారు వచ్చి అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క రోజు కూడా వారికి నష్టపరిహారం వచ్చిన సందర్భాలు లేదు. ఖచ్చితంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా వారు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ యంత్రాంగం కూడా ఇప్పుడే వచ్చి వారి యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి పూర్తి స్థాయిలో పూర్తిగా ఈ యొక్క రోడ్డు కావచ్చు, అదేవిధంగా హై లెవెల్ బ్రిడ్జిని కూడా వెంటనే పూర్తి చేస్తారని నమ్మకంతో ఇక్కడ సన్న ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి పెద్దలు ప్రభుత్వ ఆదిశనన్న గారు ప్రతిరోజు కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారాలు కావచ్చు, ఇండ్లు కూలిపోతున్న సందర్భంలో కావచ్చు, వరదకు రోడ్లు కట్టవుతున్న సందర్భాన్ని కూడా ఎంట ఎంట గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు ఈ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ యొక్క రైతుల అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తానే నమ్మకాన్ని మేము విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి చందుర్తి మండల కాంగ్రెస్ నాయకత్వం అందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.